అందరికీ నమస్కారం. తెలుగు stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ యు ఆర్ మైన్, ఒక సరసమైన కథ. రచన అలపర్తి రామకృష్ణ గారు. మరి కథలోకి వెళ్దామా? అనురాగ్ గుండెల మీద తల ఉంచి తీపి కలలు కంటూ ఉంది కోమలి. నీ చూపుల్లో సోయగం, పెదాలపై నాట్యం చేసే చిరునవ్వులు, వంపు సొంపులతో నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావు. నీ అందచందాలు జుర్రుకోవాలని మనస్సు తహతహలాడుతూ ఉంది. కానీ మూడు ముళ్ళు తొందర ఎందుకులే అని హృదయాన్ని చిక్కబట్టుకుని ఉండగలుగుతున్నాను అన్నాడు అతను ఆమె నడుము మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ. నీకు అడ్డు చెప్పను, ముద్దు ముచ్చట్లు మురిపాలన్నీ తీర్చేసుకో అంది ఆమె అతని విశాలమైన ఛాతీని నిమురుతూ. అందంగా మెరిసిపోతున్న వీపుపై అతని వేళ్లు నర్తించాయి. మరింత దగ్గరగా అదుముకుని దొండపండు వంటి పెదాలను తన పెదవులతో స్పృశించాడు. ఊరికి దగ్గరగా ఉన్న ఎత్తైన కొండ పైభాగానికి చేరుకుని దట్టమైన చెట్ల మధ్య అటూ ఇటూ తిరిగారు చాలాసేపు. గొర్రెలు కాసుకునే కుర్రాడు తప్పితే కొండ పైభాగాన మనిషి జాడే లేడు. ఆ కుర్రాడి చేతిలో పది రూపాయలు అనురాగ్ చూడకుండా ఉంచింది కోమలి. నీ గొర్రెల మందను వేసుకుని మా చుట్టూ తిరక్కు, కొంచెం దూరంగా వెళ్ళి వాటిని మేపుకో అంది ఆమె. కొండ మీద పూసే పూల సువాసనల్ని మోసుకొస్తున్నాయి కొండగాలులు. కొండగాలి తిరగటంతో ఆమె గుండె ఊసులాడింది. అతని గాఢమైన కౌగిలిలో కరిగిపొమ్మని, ఎద పొంగులు అతనికి చూపించాలని తహతహలాడింది. చుట్టూ ఎవరూ లేరు. అతనికి అడ్డే ఉంది. కలిసి పొమ్మని ఆహ్వానిస్తూ ఉంటే దగ్గర నుంచి నెమళ్ల మధుర ధ్వనులు వినిపించాయి. అడవి పూల వాసన, నెమళ్ల ధ్వనులు అతన్ని పులకింపజేశాయి. తనను చుట్టుకుపోయిన ఆమె చేతులను మెల్లగా తొలగించి, దగ్గరలో నెమళ్లు తిరుగుతున్నాయి, చూద్దాం పద అంటూ లేచి నిలబడ్డాడు. పట్నం నుంచి నన్ను చూడటానికి మా ఊరొచ్చావా? ప్రకృతి అందాలు, నెమలి నాట్యం చూడటానికి వచ్చావా? నవ్వుతూ అడిగింది అతని చేయి పట్టుకుని ముందుకు నడుస్తూ. చెట్ల నుంచి రాలిపడిన ఎండుటాకుల మీద నడుస్తూ ఉంటే వచ్చే శబ్దాలు అతన్ని గిలిగింతలు పెట్టాయి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కదా, పది గంటలు కంప్యూటర్ ముందే కూర్చుని పనిచేస్తూ ఉంటాను. మెదడు పొరల్లో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆ ఒత్తిడి పోగొట్టుకోవటానికి మీ పల్లెటూరు వస్తూ ఉంటాను. నీ ఒడిలో తల పెట్టుకుని కొన్ని క్షణాలు పడుకుంటే ఒత్తిడి మాయమైపోతుంది అన్నాడు అతను ఆమె చేతిని నిమురుతూ. కొంత దూరం నడిచాక దగ్గరలో నెమళ్ల జంట కనిపించేసరికి ఆగిపోయాడు. హఠాత్తుగా ఆమె భుజం మీద చేయి వేసి ముందుకు అడుగులు వేయొద్దని సైగలు చేశాడు. ఎండుటాకుల మీద అడుగుల సవ్వడికి ఆ నెమళ్ళు ఎక్కడ ఎగిరిపోతాయోనని.
ఆడనెమలిని ఆకర్షించడానికి మగనెమలి ఎంతో మనోహరంగా పురివిప్పి నాట్యం చేస్తూ ఆడనెమలి చుట్టూ తిరుగుతోంది. నెమలి జంటను చూసి ఆనందించడమే గాని పక్కనున్న చెలి చిలిపి చూపులు పట్టించుకోవు అంది ఆమె. వాళ్ళిద్దరినీ గమనించి ఆ నెమళ్ల జంట ఎగిరిపోయింది. నిరుత్సాహపడిపోయాడు అనురాగ్. పొదల చాటున అతని వెచ్చని కౌగిలిలో ఒదిగిపోయి తన పరువాలతో అతనికి విందు చేద్దామని కొండ మీదకు తీసుకెళ్తే పచ్చని చెట్లు నెమళ్ళు చూసి అతను మురిసిపోవటం నచ్చలేదు ఆమెకి. దట్టమైన నల్లటి మబ్బులు తెల్లటి ఆకాశాన్ని నిమిషాల్లో కప్పేశాయి. వానొచ్చేటట్లుంది, తొందరగా కొండ దిగి ఇంటికి వెళదాం. వానలో తడిస్తే జ్వరం వస్తుంది. మమ్మల్ని మిమ్మల్ని కొండ మీద తిప్పానని మా అమ్మా నాన్నలు నన్ను తిడతారు మీ ఒళ్ళు వెచ్చబడితే అంది కోమలి. వానలో తడిసినప్పుడే అడవి అందాలు చూడాలి. కొండ పైభాగాన్నించి కిందకు ఉరికే సెలయేటి చప్పుళ్ళు వినసొంపుగా ఉంటాయి. ఇక్కడే ఉండిపోదాం మనం కొంతసేపు అన్నాడు అతను. వానకు తడిసి ఒంటికి చీర అతుక్కుపోతే యవ్వనం పొంగులు చూసి మురిసిపోవాలనుందని అతను అంటాడేమో అనుకుంది. తన మీద కాకుండా అతని చూపులు పక్షులు చెట్లపై నిలవటం నచ్చలేదు ఆమెకి. అతని చెయ్యి పట్టుకుని బలవంతంగా కొండ దిగువకు లాక్కెళ్ళింది. సన్నజాజి పందిరి దగ్గర చెక్కపీట మీద నిలబడి స్టీలు గిన్నెలో కోసిన పూలు వేస్తూ ఉంది సుప్రజ. వరండాలో అతి వరండాలో రాతి అరుగు మీద కూర్చుని తను కోసినటువంటి కనకాంబరాలు మల్లెలు మరువం చేర్చి దండ కుడుతూ ఉంది కోమలి. అనురాగ్ గదిలోంచి బయటకొచ్చి కోమలి పక్కన కూర్చున్నాడు. అతని దృష్టి సుప్రజ మీద పడింది. సృష్టిలో ఉన్న అందాలన్నీ ప్రోధి చేసి మీ అక్కయ్యను సృష్టించినట్టున్నాడు బ్రహ్మ అన్నాడు అతని మనసులో మెదిలిన భావాన్ని దాచుకోకుండా. ఆ మాటలు కోమలిని ఉద్దేశించి మాట్లాడితే ప్రణయ సమీరాలు వీచాయేమో, కానీ అతను సుప్రజను ఉద్దేశించి అనేసరికి ప్రళయ నాదాలుగా వినిపించాయి. చేతిలోని సగం అల్లిన దండను విసిరేసింది కోమలి. నేనంటే మీకిష్టం లేదు అంది గట్టిగా. ఆమె మాటలు సుప్రజ ఎక్కడ వింటుందో అని తల్లడిల్లిపోయాడు అతను. నువ్వంటే ఇష్టం లేకపోవటం ఏమిటి? హైదరాబాద్లో ఉన్నప్పుడు నిన్ను తలుచుకుంటేనే తాపం కలుగుతుంది. వీకెండ్లో నీ దగ్గరకు వస్తే పిచ్చెక్కిపోతూ నీ భుజం మీద చేయి వేసి దగ్గరికి జరిగితే మొహం ఆ మోహం అనేది పీక్కు చేరుతుంది అంటూ చెప్పుకుపోయాడు అతను. ఆమె విసురుగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళి తలుపులు బిగించుకుంది. అతను ఎన్నిసార్లు పిలిచినా కోమలి తలుపు తీయలేదు. తలుపు తీయమని ఇంట్లో వాళ్ళు బ్రతిమలాడినప్పటికీ తలుపు తీయలేదు. అనురాగ్ హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోయాడు.
మర్నాడు వారం మరుసటి వారం మళ్ళీ వెళ్ళాడు అనురాగ్. ఆదివారం సరదాగా కోమలితో గడపవచ్చు అనుకున్నాడు. కొండ మీద పచ్చని చెట్ల మధ్య తిరుగుతున్న తమిద్దరినీ చూసి పాలపెట్టలు పొంగిపోతాయేమో అనుకున్నాడు. లేత వలపు పరవశించి పాడుతుందేమో, కోమలి కొప్పులో చేరి మల్లెపూల చెండు తనను చూసి నవ్వుతుందేమో అనుకున్నాడు. అతని ఆశలన్నీ అడియాశలయ్యాయి. కోమలి అలక వీడలేదు. అందాలు చిందే ఆమె మోము వేదనలో కొట్టుమి కొట్టుకులాడటం ఎందుకో అతనికి అర్థం కాలేదు. ఆమె పక్కన చేరి ఎన్నోసార్లు అడిగాడు. మౌనంగా ఉండిపోయింది. అతని వైపు కన్నెత్తి చూడలేదు. తన తప్పేదైనా ఉంటే క్షమించమని కోమలి కోమలమైన పాదాలు కూడా తాకి కోరాడు. కనికరం చూపలేదు. అతనిలో కలవరం మొదలైంది. కోమలి ఎందుకంత కఠినంగా మారిపోయింది నీ మనస్సు? ప్రాధేయపడుతూ అడిగాడు. సమాధానం లేదు. హాల్లో అతను ఉన్నప్పుడే తండ్రి పక్కన కూర్చుని, నాన్న నాకు అనురాగ్ నచ్చలేదు, మరో సంబంధం చూడు అనేసింది కోమలి. కోమలి తల్లిదండ్రులు అయోమయంగా అనురాగ వైపు చూశారు. వేయి వోల్టుల బల్బుగా వెలిగిపోయి అతని మొహం జీరో వాల్ట్ బల్బుగా మారిపోయింది. హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోయాడు అతను. ఆఫీస్కు వెళ్ళటం మానేశాడు. పిచ్చివాళ్ల ఇంట్లోనే తిరుగుతూ ఉండిపోయాడు. అతని తల్లిదండ్రులు ఎన్ని ప్రశ్నలు వేసినా అతని దగ్గర నుంచి సమాధానం రాలేదు. అసలు విషయం ఏమిటో కనుక్కుందామని కోమలి తండ్రికి ఫోన్ చేశాడు అనురాగ్ తండ్రి. ఏం సమాధానం చెప్పాలో తెలియక పెద్ద కూతురికి ఫోన్ చేయి ఇచ్చాడు కోమలి తండ్రి. మావాడి వాలకం విచిత్రంగా ఉంది. ఎవరితో మాట మంతి లేదు. సరిగ్గా భోజనం కూడా చేయటం లేదు. మీ ఊళ్ళో ఎవరితోనైనా గొడవ పడ్డాడా? మావాడు అటువంటి వాడు కాదు. అందరినీ గౌరవిస్తాడు. కోమలి అంటే ఎంతో ఇష్టం. వేరే సంబంధం చూడొద్దని గట్టిగా మావాడు చెప్తేనే మీ సంబంధం ఖాయం చేశాం. అసలు ఏం జరిగింది? సైకియాట్రిస్ట్ దగ్గరికి మా వాడిని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు వా వామనరావు సుప్రజతో. అవసరం లేదు అంకుల్, రెండు మూడు రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి. మీరు ప్రశాంతంగా ఉండండి. అనురాగును కూడా మీరేం అడగద్దు అంటూ స్పష్టం చెప్పింది స్పష్టంగా సుప్రజ. ఇద్దరు కూతుళ్లకు మంచి సంబంధాలు వచ్చాయని ఎంతో సంబరంగా ఊళ్ళో అందరికీ గొప్పగా చెప్పుకున్నాడు ఆనందరావు. పెద్ద కూతురు సుప్రజను పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడ్డాడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయి. రెండో కూతురు కోమలిని తన కోడలుగా చేసుకుంటానని వామన్రావు ఇంటికి వచ్చి అడిగాడు. హైదరాబాద్లో పెద్ద కాంట్రాక్టర్, బాగా సంపాదించాడు. బీరకాయ పీచు బంధుత్వం కూడా ఉంది కాబోయే వియ్యంకులిద్దరితో కూడా. రెండెకరాల సామాన్య రైతుకు అంత మంచి సంబంధాలు వచ్చాయని పొంగిపోయాడు. సుప్రజం చేసుకోబోయే అబ్బాయి అమెరికా నుంచి రాగానే వచ్చే నెలలో రెండు పెళ్లిళ్ళు చేయటానికి ఏర్పాటు చేసుకున్నాడు.
బంధువుల కుర్రాడే అవటంతో అనురాగ్ అప్పుడప్పుడు ఆ ఊరు వచ్చిపోతూ ఉన్నాడు. చేసుకోబోయే అబ్బాయే కావటంతో అనురాగ్ కోమలితో కలిసి చెరువు గట్టు మీద, పొలాల్లోనూ కొండ మీద తిరుగుతూ ఉన్నా ఎవరూ అభ్యంతరాలు చెప్పలేదు. అనుకోని అవాంతరం వచ్చింది ఏమిటి అనుకుంటూ తల పట్టుకుని కూర్చున్నాడు కోమలి తండ్రి. సుప్రజ తండ్రికి ధైర్యం చెప్తూ ఉంది. రెండు రోజులు చెల్లెల్ని కదిలించలేదు సుప్రజ. ఇంట్లో అశాంతిగా అటూ ఇటు తిరగటం, నిశ్చితార్థం రోజు అనురాగ్తో దిగిన ఫోటోలకేసి తదేకంగా చూస్తూ ఉండటం, సెల్ ఫోన్కి అతని నుంచి కాల్ వస్తుందేమోనని కోమలి ఎదురు చూస్తూ ఉండటం గమనిస్తూనే ఉంది. అనురాగ్ కాల్ చేయటం లేదని బెంగపడుతున్నావా? చెల్లెలు పక్కన కూర్చుని అడిగింది. అతని మీద నాకెందుకు బెంగ, అతన్ని పెళ్లి చేసుకోనని నాన్నకు చెప్పానుగా అంది కోమలి ఎటో చూస్తూ. నిజంగా అతన్ని పెళ్లి చేసుకోవా? మౌనంగా ఉండిపోయింది కోమలి. అతన్ని నువ్వు ప్రేమించటం లేదా? నా గుండెలో ఉన్నది అతనొక్కడే. గుండె కూడా అనురాగ్ అనురాగ్ అని కొట్టుకుంటూ ఉంటుంది. మరి నీ ప్రాబ్లం ఏమిటి? సూటిగా చెల్లెల్ని అడిగింది. అతను నన్నొక్కదాన్నే ప్రేమించాలి, వేరే ఎవరితో నన్ను అతనికి లవ్ అఫైర్స్ ఉన్నాయా? ఉన్నాయి. అందరినీ అభిమానిస్తాడు, ప్రకృతిని కూడా చూసి పరవశించిపోతాడు. పూలన్నా చిన్నపిల్లలన్నా ఎంతో ఇష్టం. మొన్న మేమిద్దరం చెరువు గట్టు మీద తిరుగుతున్నాం. ఒక పాప చెరువులోని తామర పువ్వు కావాలని అడిగింది. వెంటనే చెరువులోకి దిగి తామర పువ్వు కోసుకుని బయటకు వచ్చాడు. ప్యాంట్ అంతా తడిసిపోయింది. నన్ను మర్చిపోయి ఆ పాప పక్కన కూర్చుని బుగ్గలు నిమురుతూ కబుర్లు చెప్తున్నాడు. కన్నే అప్సరసల అతని కనుల ముందు నేను నిలబడితే అతనేమో నెమళ్ళను చూడాలని పరుగులు తీస్తాడు. అదే నాకు నచ్చదు చెప్పుకుపోయింది కోమలి. పేరుకు తగ్గట్టే అతని గుండెల్లో అనురాగం ఉంది. యూనివర్సల్ లవర్లా ఉన్నాడు అతను. అతనిలో తప్పు పట్టడానికి ఏముంది అని అంది సుప్రజ. అది కాదక్క, నీ అందాలను కూడా పొగుడుతున్నాడు. అసలు నాకు నచ్చదు అలా మాట్లాడితే. అతను అన్న మాటలను పూసగుచ్చినట్టు చెప్పింది అక్కకి. పకపకా నవ్వింది సుప్రజ. నీ కోపానికి అసలు కారణం అదన్నమాట. జలసీ ఉండకూడదే తల్లి. నిశ్చితార్థం రోజు మెడలో పూలదండలు వేసుకుని నువ్వు నేను మీ కాబోయే బావగారు అనురాగ్ పక్కపక్కన నిలబడ్డాం. కోమలి కళ్ళు నల్ల కలువల్లా ఉంటాయి, మా ఆవిడ కళ్ళు పిల్లి కళ్ళు అంటూ మెచ్చుకున్నారు మీ బావగారు. ఆ మాటలు విన్న అనురాగ్ నొచ్చుకోలేదు. అందంగా అందరూ సరదాగా నవ్వుకున్నాం. స్పోర్టివ్గా ఉండాలి. అసభ్యంగా మాట్లాడినా అమర్యాదగా ప్రవర్తించినా మనం తప్పు పట్టాలి. అనురాగ్ వజ్రం లాంటివాడు, చెదలు పట్టవు. పిచ్చి ఆలోచనలతో అతను దూరం చేసుకోకు చెల్లెలకి హితబోధ చేసింది సుప్రజ. తలుపులు దగ్గరికి వేసి లైటు వేసుకోకుండా చీకట్లో మంచం దిగి మీద దిగులుగా కూర్చున్నాడు అనురాగ్. నీకోసం ఎవరో వచ్చారా అన్నాడు వామన్రావు పెద్దగా తలుపు దగ్గరే నిలబడి. లోపలికి రమ్మనండి, తలుపు తీసే ఉంది అన్నాడు అనురాగ్ విసుగ్గా. ఎవరో గదిలోకి రావటం గమనించాడు. ఎవరది అని ప్రశ్నించాడు అనురాగ్. సైకియాట్రిస్ట్ని అంటూ మంచం దగ్గరికి వచ్చి అతని మీద వాలిపోయింది ఆమె. నువ్వా? నా మీద కోపం పోయిందా? ఆమె శరీరం నుంచి వస్తున్న గంధపు వాసనలు అతన్ని చుట్టుముట్టాయి.
తెలిసి తెలియక తప్పులు చేసే చిన్నదాన్ని పెద్ద మనసుతో దగ్గరికి తీసుకోండి అంది. ఆమె చెంపలు తాకితే కన్నీటి చుక్కలు తగిలాయి వెచ్చగా. ఒడిలోకి లాక్కుని గట్టిగా హత్తుకున్నాడు. టానిక్ తెచ్చాను మీకోసం, తీసుకోండి అంది ఆమె తన దొండపండు వంటి పెదాలను అతనికి అందిస్తూ. తమకంగా ఆమె పెదాలను జుర్రుకున్నాడు. చాలు చాలు, ఇక చాలు, మనకింకా పెళ్ళి కాలేదు. మందులైనా విస్కీ అయినా లిమిట్ దాటకూడదు. డాక్టర్ చెప్పిన డోస్ కంటే ఎక్కువ మందు మింగకూడదు, జబ్బు వెంటనే తగ్గాలని. రోజు ఒకటి రెండు పెగ్గులు పుచ్చుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుందని చెప్తే కొలెస్ట్రాల్ ఒక్కసారే తగ్గిపోవాలని ఇరవై పెగ్గులు తాగకూడదు. ఏమిటి ఏమిటా ముద్దులు, ఊపిరి సలపకుండా మొహం తడిసిపోయింది అంది ఆమె ముద్దు ముద్దుగా. మనసు కూడా తడిసి ముద్దయిపోయి తీయగా మూలుగుతుంది అన్నాడు అతను ముద్ద ముద్దగా బాగా తాగిన వాళ్ళలాగా. గదిలోకి ఎవరో వచ్చిన అలికిడి వినిపించింది ఇద్దరికి. గదిలో లైట్ వేసుకోకుండా కూర్చున్నారేమిట్రా, ఏమిటి, ఎవరు నీతో మాట్లాడేది అని అడుగుతూ లైట్ స్విచ్ ఆన్ చేసింది అనురాగ్ తల్లి. లైటు వెలుగు మంచం మీద ఒకరి మీద ఒకరు వాలిపోయి మెరిసిపోతూ కనిపించిన కొడుకుని కోమలిని చూసిందామె. ఎప్పుడొచ్చావే కోడల పిల్ల నవ్వుకుంటూ అడిగింది ఆమె. ఒక్కసారి వచ్చి కనిపించమని మీ అబ్బాయి ప్రాధేయపడితే వచ్చాను అత్తయ్య గారు అనేసింది కోమలి తడబడకుండా. నేనెప్పుడు నేను రమ్మనమని అడిగాను అనబోయాడు అనురాగ్. అతని నోటి మీద తన చెయ్యి ఉంచింది కళ్ళతో ప్రాధేయపడుతూ. నిండు నూరేళ్లు పిల్లా పాపలతో ఆనందంగా ఉండండి అని దీవించి అక్కడి నుంచి కదిలింది అనురాగ్ తల్లి. కొద్దిసేపు విరామం తర్వాత మళ్ళీ లవ్ ఇన్నింగ్స్ కొనసాగించారు కోమలి అనురాగ్. యు ఆర్ మైన్ అన్నాడు అతను ఆమెను దగ్గరికి తీసుకుంటూ. మళ్ళీ వచ్చింది అన్నపూర్ణమ్మ గారు. మా అబ్బాయి సరిగా భోజనం చేయట్లా, నువ్వు దగ్గరుండి తినిపించు కోడలి పిల్ల అంది ఆమె. వగలరాణివి నువ్వు అన్నాడు అతను మురిపెంగా తల్లి వెళ్ళిపోయాక. నవ్వుకుంది కోమలి. చూసారా ఎంత చిలిపిగా ఉందో నిజంగా. ఒకప్పుడు అంటే మాలాంటి వాళ్ళం పెళ్లి చేసుకున్నప్పుడు ఇంత ఇంత ఆలోచనలు ఇంత హడావిడి లేదండి పెళ్ళికి ముందు. కానీ ఇప్పుడు తరం సూపర్. వాళ్ళల్లో ఒక బంధం ముందే అంటే ఇలా ముందు కలుసుకుని వాళ్ళ భావాలని గనక పంచుకుని వాళ్ళతో అంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు తెలుసుకుంటూ ఒకళ్ళ ఇద్దరు ఇద్దరు అభిప్రాయాల్ని గౌరవించుకుంటూ అలాగా ముందే పెళ్ళికి ముందే ఇన్ని ఏర్పాట్లు చేసుకోవటం వలన ఏమవుతుందంటే ఆ పెళ్ళి అంటే వాళ్ళ వైవాహిక జీవితం ఎంతో హాయిగా ఆనందంగా సుఖశాంతులతో ఎటువంటి సమస్యలు లేకుండా సాగుతుందేమో. అది అంటే మా కాలంలో ఇలాంటివి లేవు, ఇప్పుడు మాత్రం చాలా మంచిగా ఉంది సిస్టమ్. ఈ సిస్టంలో అంటే ఇద్దరు తొందరపడకుండా ఉన్నంత వరకు చాలా బాగుంటుంది. కానీ అది తొందరపడితే మాత్రం ఏమవుతుందంటే ఏదో ఒక ఇష్యూ వచ్చిందనుకోండి, చివరికి అందరూ ఇబ్బంది పడతారు. అందుకోసం అది ఒక్కటి తప్పితే మిగతా అన్నీ super. Thank you very much. ధన్యవాదాలు.